మనతో రాజమండ్రి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న Kalam IIT NEET academy director Suryakumar గారు ఉన్నారు. సూర్యకుమారి గారు ఇంటర్ దగ్గర నుంచి డిగ్రీ కాలేజీ సంబంధించి ఇటీవల కాలంలో వచ్చిన రిజల్ట్స్లో అద్భుతమైన విజయాలు అకాడమీ సాధించింది. దీనికి కారణం ఏంటి? దీని వెనక ఎలాంటి కృషి చేశారు మీరు కానీ రామ్ గోపాల్ గారు కానీ? మీరందరూ ఎంతో తపస్సుగా ఎలా పనిచేశారు? ఇన్ని విజయాలు చాలా స్టేట్ వైడ్గా వచ్చిన అతిపెద్ద విక్టరీ అని చెప్పుకోవచ్చు మీ అకాడమీకి సంబంధించి. ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఎలాంటి కష్టం పడ్డారు దీనికి?
నమస్తే అండి. ఇంటరు అబ్దుల్ కలాం జూనియర్ కాలేజ్, ఇక్కడ పిల్లల ఇంట్రెస్ట్కి వాళ్ళ గోల్ని బట్టి అన్ని గ్రూపులు ఇవ్వడం జరుగుతుందండి. మెయిన్ ఎంపీసీతో పాటు ఐఐటి, అలాగే బైపీసీతో పాటు నీట్, మెడికల్ వైపు వెళ్ళదలుచుకున్న పిల్లలకి బైపీసీతో పాటు నీట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పిల్లలకి ఇంకా మెడికలా లేదంటే సాఫ్ట్వేర్ అనేది క్లారిటీ లేని పిల్లలకి ఇప్పుడు ఇంటర్మీడియట్ బోర్డులో వచ్చిన సంస్కరణ పరంగా ఎంబైపీసీ అంటే ఎంపీసీతో పాటు ఇటు బయాలజీ సైన్స్ కానీ, అలాగే మనకి బైపీసీ వాళ్ళకి మ్యాథ్స్ పరంగా తీసుకునే అవకాశం అయితే సంవత్సరం గవర్నమెంట్ కల్పించింది. అదేవిధంగా ఈ ఐఐటి నీటిని మేము మెయిన్ ఇంటిగ్రేటెడ్ కోర్సుల మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా వేదాంతు వాళ్ళతో వాళ్ళ కరికులం కానీ, వాళ్ళ మెటీరియల్ కానీ, వాళ్ళ ఫ్యాకల్టీ మాకు టైఅప్ ఉంది. దాని ద్వారా మాకు అద్భుత స్కోరింగ్ అనేది మా పిల్లలు చేయగలిగారు. మెయిన్ వీటితో పాటు ఎంపీసీతో పాటు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఎంపీసీతో పాటు గవర్నమెంట్ జాబ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే హెచ్ఈసితో పాటు ఐఏఎస్, ఐపీఎస్ ఫౌండేషన్ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
అంటే మీ కాలేజీలో ఇంటర్ దగ్గర నుంచి డిగ్రీ దాకా ఉంటే ఖచ్చితంగా జాబ్తో వాడు బయటకు వచ్చే పరిస్థితి ఏమైనా ఉంటుందా? ఎలాంటి ట్రైనప్ అవ్వడానికి అవకాశం ఉంది పిల్లలకి?
ఖచ్చితంగా అండి. మీరు అన్నట్టు ఇంటర్ నుంచి ఆ ఫౌండేషన్ మనం ఇవ్వగలిగితే, అదే ట్రాక్లో పిల్లల్ని నడిపినట్లయితే డెఫినెట్గా వాళ్ళ గోల్ చాలా ఈజీగా రీచ్ అవ్వచ్చు. అంటే ఇంటర్ డిగ్రీ అయిన తర్వాత స్పెషల్ సెక్షన్ తీసుకోకుండా ఇంటర్ నుంచే మనం వాళ్ళకి ఫౌండేషను ఇవ్వగలిగితే
అంటే ఆ దిశగా నడిపిస్తారు.
ఖచ్చితంగానండి.
అంటే ఇతర కాలేజీల్లో ఇప్పుడు డిగ్రీ ఇంటర్ చదివి సడన్గా శిక్షణ తీసుకునేదానికి 5 ఏళ్ళు మీ దగ్గర ఉంటే వచ్చే రిజల్ట్కి తేడా ఉంటుందా మేడం?
అడ్వాన్స్ ప్రిపరేషన్ అండి. ఇది ఒక షెడ్యూల్ ప్రకారం ముందు చూపుతో చేసేది ప్రతిదీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
అదేవిధంగా మేము ఇంటర్ నుంచి ఫస్ట్ ఇయర్ నుంచి కూడా అదే ప్లానింగ్తో అదే షెడ్యూల్తో మేము పిల్లల్ని గోల్ రీచ్ అవ్వడానికి మాకు ఈ కరికులం అనేది 100% సపోర్ట్ అయింది. ఎందుకంటే ఈ సంవత్సరం మాకు వచ్చిన రిజల్ట్సే దానికి నిదర్శనం అండి.
ఎలా వచ్చాయండి ఇంటర్మీడియట్?
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వచ్చి మాకు 90% అందరూ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడం జరిగింది. అలాగే 98% అందరూ ఉత్తీర్ణులు అవ్వడం జరిగిందండి. రిమైనింగ్ 3% కూడా సెకండ్ క్లాస్లో అలాగా పాస్ అవ్వడం జరిగింది.
సో 100% రీచ్ అయ్యారు. అందులో ఫస్ట్ క్లాసు 90+.
90+ అండి.
Okay, great, congrats. ఇప్పుడు డిగ్రీకి సంబంధించి మేడం?
డిగ్రీ పరంగా మనకి అన్ని గ్రూపులు ప్రొవైడ్ చేస్తున్నామండి. అంటే బీఎస్సీ కంప్యూటర్స్ అవ్వచ్చు, అలాగే బీకామ్, అలాగే హెచ్ఈపి, బిఏ, హెచ్ఈజీ. మెయిన్ ఇవి వాళ్ళకి ప్రైవేట్ జాబ్స్ పరంగా కానీ గవర్నమెంట్ జాబ్స్ పరంగా కానీ వాళ్ళకి 100% అవకాశం ఉండే విధంగా అడ్వాన్స్ ప్రిపరేషన్తో వాళ్ళ గోల్ని బట్టి గవర్నమెంట్ జాబ్స్కి ఫస్ట్ ఇయర్ నుంచే ప్రిపేర్ చేస్తూ 10th inter base మీద పడే ప్రతి గవర్నమెంట్ జాబు మేము రాయించడం జరుగుతుంది. ఇది టైం మేనేజ్మెంట్ అవ్వచ్చు, ఎగ్జామ్ ప్యాటర్న్ అవ్వచ్చు. మెయిన్ అవేర్నెస్ కోసం 10th inter base మీద పడే ప్రతి గవర్నమెంట్ జాబు రాయించడం జరుగుతుందండి.
మేడం గారు, మీ కాలేజీలో ఒక ప్రత్యేకత అంటే స్టేట్ వైడ్గా ఇంకా చాలా కాలేజీల్లో పెట్టని ఏదో ఇంజనీరింగ్ కాలేజీలు లేకపోతే కొన్ని చోట్ల అమలు చేస్తున్న విధానాలు ఏ టెక్నాలజీని మీరు ఇంటర్మీడియట్ నుంచి మొదలు పెట్టారని తెలిసింది. ఎట్లా దాని మీద దృష్టి పెట్టారు?
మేము ఇందాక చెప్పిన విధంగానే ఇంటిగ్రేటెడ్ కోర్సుల మీద మేము ఫోకస్ చేస్తున్నాం. దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, ఈ సర్టిఫికేట్ అనేది ప్రైవేట్ జాబ్స్ కూడా చాలా సపోర్ట్గా ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ పరంగా అయినా ప్రైవేట్ జాబ్స్ పరంగా అయినా పిల్లలకి సెక్యూర్ లైఫ్ ఇవ్వడం కోసం మేము ఇది ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఇప్పుడు ఇంటర్మీడియట్లో మనకి ఈ రెసిడెన్షియల్కి సంబంధించి ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయండి ఇంటర్ నుంచి డిగ్రీ వరకు? ముఖ్యంగా లేడీస్ హాస్టల్కి సంబంధించి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
యాక్చువల్గా మనకి లేడీస్ క్యాంపస్ అనేది మేము ఈ బిల్డింగ్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. లేడీస్ హాస్టల్ సెక్యూరిటీ కోసం నాకు రెసిడెన్షియల్ అనుకుని ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలకి సెక్యూరిటీ విషయంలో కానీ మొత్తం బిల్డింగ్ అంతా కెమెరాస్ ఉంటాయి. నేను 24 అవర్స్ పిల్లలకి అందుబాటులో ఉంటాను. మా ఫ్యామిలీ కూడా ఇక్కడే ఉంటుంది.
మీరే చూస్తారు లేడీ హాస్టల్ అంతా.
కంప్లీట్గా నేనే కేర్ తీసుకుంటాను.
సో ఇందులో కోర్సుల్లో ప్రత్యేకతలు మనకి ఇతర కాలేజెస్కి ఉన్న డిఫరెన్స్ ఏమైనా ఉంది అంటే ఏం చెప్పగలరు?
జనరల్గా అన్ని కాలేజీలు ఇంటర్మీడియట్ సర్టిఫికేటు, డిగ్రీ సర్టిఫికేట్స్ మాత్రమే ఇస్తున్నాయండి. మా సర్టిఫికేట్ ఇచ్చే కోర్స్ అయితే కాదండి. మాది జాబ్స్ కాలేజ్. మెయిన్ మేము పిల్లల్ని వాళ్ళ గోల్ రీచ్ అవ్వడానికి సెక్యూర్గా ఏదో జాబ్తోనే బయటికి పంపించాలనే ఉద్దేశంతో మేము కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగిందండి.
ఓకే, వెరీ గుడ్ అండి.
దాంట్లో భాగంగా పిల్లలకి స్పాట్ లెర్నింగ్ మాడ్యూల్ అని ఎడ్యుకేషన్ ప్రాసెస్లో వాళ్ళకి లెర్నింగ్ ప్రాసెస్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వడం జరుగుతుందండి. డైలీ విన్న వెంటనే టెస్ట్ కండక్ట్ చేసేది రాష్ట్రంలో ఎక్కడ అయితే నేను వినలేదు.
లిజనింగ్ టెస్ట్
విన్న వెంటనే టెస్ట్ కండక్ట్ చేస్తామండి.
బా
ఇది టెస్ట్ ఉందనే ఉద్దేశంతో ప్రతి పిల్లలు కూడా కాన్సెప్ట్ అనేది సరిగ్గా వింటారండి. డెఫినెట్గా వాళ్ళకి రివిజన్ కానీ చాలా ఈజీ అవుతుందండి. ఇది ఎడ్యుకేషన్ ప్రాసెస్లో 80% అనేది ఈ లెర్నింగ్ ప్రాసెస్ ద్వారానే పిల్లలు రీచ్ అవ్వడానికి బెస్ట్ ఆప్షన్ అండి. అది లాస్ట్ ఇయర్ చేస్తాం, మాకు చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి.
అంటే విన్న విషయం బుర్రకి ఖచ్చితంగా ఎక్కించుకుంటాడు, ఆటోమేటిక్గా మార్క్స్ తగ్గిపోతాయి. లేకపోతే దాని మీద కాన్సన్ట్రేషన్ కూడా పిల్లలు పెట్టే అవకాశం ఉంది. మంచి కాన్సెప్టే. ఇంకా మన కాలేజీలో ప్రత్యేకతలు ఏంటి మేడం?
ఈ హాస్టల్లోనే మనకి హాస్టల్ పరంగా చూస్తే library, study room, tuition, campus దాటి బయటకు వెళ్ళవలసిన అవసరం లేదండి.
అన్నీ ఇక్కడే.
తర్వాత వాళ్ళకి డైలీ షెడ్యూల్ కూడా మార్నింగ్ 5కి లేపి చదివించడం కానీ, తర్వాత రివిజన్ క్లాసెస్ కానీ, ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వడంలో కానీ, వీళ్ళకి డైలీ టెస్ట్లు కండక్ట్ చేయడం, అలాగే ఫుడ్ విషయంలో కేర్ తీసుకోవడం. క్యాంపస్లోనే నేను ఉంటాను కాబట్టి పిల్లలకి ఫుడ్ విషయంలో అలాగే వాళ్ళ కేరింగ్ విషయంలో నేను 100% పిల్లలకి అందుబాటులో ఉంటాను.
ఇప్పుడు డిగ్రీకి సంబంధించి ఎలాంటి కోర్సులు ఉన్నాయి మేడం? మీ డిగ్రీలో మన ఫలితాలు ఎలా వచ్చాయి మొన్న?
మెయిన్ మాకు పిల్లలకి చాలా ఎర్లీగా గోల్ రీచ్ అవ్వాలనే ఉద్దేశంతోనే డిగ్రీ అనేది చాలా ఇంపార్టెంట్ ప్లాట్ఫామ్. దానికోసం మేము బీఎస్సీ కంప్యూటర్స్ ఇస్తున్నాం. దాంతోపాటు వాళ్ళ పిల్లల ఇంట్రెస్ట్ని బట్టి కోర్స్ ఇస్తున్నాం. దాంతోపాటు ప్యారలల్గా వాళ్ళకి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి సాఫ్ట్వేర్ స్కిల్స్ సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ సర్టిఫికేట్స్ కానీ, అలాగే గవర్నమెంట్ జాబ్స్కి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుందండి.
సో ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు పిల్లల్ని మీ దగ్గర జాయిన్ చేయడం వల్ల తల్లిదండ్రులకి, విద్యార్థులకి మన అకాడమీ ఇచ్చే భరోసా ఏంటండి ఫైనల్గా?
పేరెంట్స్ జనరల్గా ఈ జాయిన్ చేయడం చదువు అనేది మెయిన్ వాళ్ళకి సెక్యూర్ లైఫ్, నాలెడ్జ్ కోసం అండి. అది చాలా ఎర్లీగా పిల్లలు రీచ్ అవ్వడానికి మేము ఫౌండేషన్ అనేది ఇంటర్ నుంచి ఇవ్వడం జరుగుతుందండి. ఇంటర్ కంప్లీట్ అయిన వెంటనే వాళ్ళకి ఈ అవేర్నెస్ వల్ల వాళ్ళ గోల్ని బట్టి ఎంపీసీతో పాటు ఐఐటి అవ్వచ్చు, అలాగే మనకి నీట్లో కానీ ర్యాంకులు తీసుకురావడం మీదే ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. అదేవిధంగా హెచ్ఈసితో పాటు ఐఏఎస్, ఐపీఎస్ వీటి ఫౌండేషన్ ఇంటర్లోనే ఇవ్వడం, డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి 10th inter base మీద పడే ప్రతి గవర్నమెంట్ పోస్టు వాళ్ళు అటెంప్ట్ చేసేటట్లు చేయిస్తాం. దీనివల్ల పిల్లలకి టైం మేనేజ్మెంట్ తెలుస్తుంది.
ఈ అవేర్నెస్ అనేది పిల్లలకి అడ్వాన్స్గా ఉన్నప్పుడు గ్యారంటీగా వాళ్ళ గోలు 5 years programme అనేది దాంట్లో గ్యారంటీగా రీచ్ అవ్వడానికి 100% మా సపోర్ట్ ఉంటుందండి.
మేడం గారు, ఇప్పుడు ఇంటర్మీడియట్, డిగ్రీ ఈ రెండు జాయిన్ అయ్యే సమయం రేపు జూన్ నుంచి అడ్మిషన్స్ అవి వీళ్ళకి చెప్పేది అంటే ఇందాక చెప్పింది మంచి విషయమే చెప్పారు. మన అకాడమీలో ఖచ్చితంగా జాయిన్ అయ్యి జాబ్తో బయటకు రావడం, లేకపోతే ఒక ప్రొఫెషనల్ కోర్సులో ఒక ఐఏఎస్, ఐపీఎస్ లాంటివి కూడా రీచ్ అవ్వడానికి మీరు ఏ విధంగా గ్రేడింగ్ చేస్తారు? వాళ్ళు ఒక పిల్లలకి వాళ్ళకి ఐడియా లేకపోతే మీరు ఏమైనా గైడెన్స్ చేస్తారా? మీ గోల్ నీకు ఇది పని చేస్తుంది, లేకపోతే నీకు దీనికి వెళ్ళు అనే ఏమైనా ప్రతిభని గుర్తించే అవకాశాలు ఇక్కడ ఉన్నాయా?
ఖచ్చితంగా పిల్లలకి అవేర్నెస్ ఇవ్వడం, ప్రాపర్ గైడెన్స్ ఇవ్వడానికి మా ఫ్యాకల్టీ 100% సపోర్ట్ చేస్తారు. మెయిన్ ఈ ప్లాట్ఫామ్ పెట్టిందే దానికోసం. సరైన గైడెన్స్ ఉంటే పిల్లలు వాళ్ళ గోల్ ఈజీగా రీచ్ అవుతారు. చాలా ఎర్లీగా కూడా రీచ్ అవ్వడానికి మా ఫౌండర్ సీనియర్ గ్రూప్ 1 ఆఫీసర్ గైడెన్స్లోనే వేల మంది జాబ్తో బయటికి వెళ్ళారు అంటే కారణం సార్ యొక్క ప్రాపర్ గైడెన్స్. అది ఖచ్చితంగా మా ప్లాట్ఫామ్లో అయితే ప్రాపర్ గైడెన్స్, ఈ అవేర్నెస్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి.
అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి జంక్షన్లో జెండాలో ఉండిపోతారు వాళ్ళు. అంటే ఎటువైపు వెళ్తే ఏది కొట్టాలి, లేకపోతే ఏది అయితే మన లైఫ్ అంబిషన్, పిల్లలకు కొంత ఐడియా ఉండదు. తల్లిదండ్రులు వాళ్ళు అనుకున్నది పిల్లల మీద రుద్దాలనుకుంటారు. కాలేజీ ఎలాంటి డైరెక్షన్, అకాడమీ ఎలాంటి డైరెక్షన్ ఇస్తుంది ఇలాంటి సమయంలో?
మేము ఇన్ని గ్రూపులు పెట్టడానికే కారణం అదండి. పిల్లలకి సరైన గైడెన్స్, వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా మేము పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ ఇంట్రెస్టు సరైన గైడెన్స్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా వాళ్ళు గోల్ రీచ్ అవ్వడానికి, అద్భుత విజయాలు సాధించడానికి చాలా ఉపయోగపడుతుందని మా ఉద్దేశం.
చాలా సంవత్సరాల నుంచి ఇది తపస్సుగా చేస్తున్నారు ఈ అకాడమీ పెట్టి. మీరు గమనించింది తల్లిదండ్రులు ఫోర్స్ చేసి పిల్లల్ని చదివించినప్పుడు వాళ్ళు గోలు కొడుతున్నారా? పిల్లలు ఇష్టంగా చదువుకుని వాళ్ళు అనుకున్నది రీచ్ అవ్వడం కనపడుతుందా మీకు ఎక్కువ రిజల్ట్?
ఖచ్చితంగా అండి. పిల్లలకి ఇంట్రెస్ట్తో వాళ్ళు ఇష్టంగా కష్టపడినప్పుడు డెఫినెట్గా మంచి ఫలితాలు వస్తాయి.
తల్లిదండ్రులకు ఫోర్స్ కాదు, ఓకే.
ఫోర్స్ కాదండి. ఖచ్చితంగా పిల్లల ఇంట్రెస్ట్ ఇష్టపడినప్పుడు ఇష్టంగా కష్టపడతారు. దాంతో మంచి ఫలితాలు అయితే మనం చూడొచ్చండి.